హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన బచ్చల కూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఆకుకూరలు తినని వాళ్ళైనా సరే లొట్టలు వేసుకుంటూ మరీ తింటారు. ఇది తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని 10 నుంచి 15 ఎండుమిర్చి వేసుకొని వాటిని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ పచ్చనిపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి బచ్చల కూరను వేసుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బచ్చల కూరని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎండుమిర్చి, పచ్చనిపప్పు, ధనియాలు, అలాగే 4 లేదా 5 వెల్లుల్లిని వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగా ఉడికించుకున్నటువంటి బచ్చల కూర, కొద్దిగా చింతపండు, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, దీనికి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది వేగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి బచ్చల కూర పచ్చడిని కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బచ్చల కూర పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరే లెవెల్. మరి ఇంక లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.